వేసవిలో తాగునీటి ఎద్దడి నివారించాలని MPDO కి వాకాడు సొసైటీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి సూచించారు. ఈ వేసవి సీజన్లో తాగునీటి ఎద్దడి లేకుండా సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి కోరారు. గురువారం జరిగిన వాకాడు మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సాధారణ సమావేశానికి ఎంపీపీ కొడవలూరు అనసూయమ్మ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా కొడవలూరు దామోదర్ రెడ్డి, వాకాడు వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డిలు తీర ప్రాంత గ్రామాల్లో తాగునీటి ఎద్దడి నివారించాలని MPDO వెంకటేశ్వరరావుకు సూచించారు. గత ఏడాది డిసెంబర్ నెలలో సంభవించిన భారీ వర్షాలు రోడ్లు ధ్వంసమయ్యాయని, ఆ రోడ్లకు మరమ్మతులు చేపట్టాలని ఆర్అండ్బి అధికారులకు దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి సూచించారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని వ్యవసాయ శాఖ అధికారులు విత్తనాలు, ఎరువులను విరివిగా నిల్వ ఉంచాలని అజిత్ కుమార్ రెడ్డి కోరారు. మండలమంతా ఉపాధి పనులు జరుగుతున్నాయంటున్నారు. పూడిరాయదొరు గ్రామంలో ఎక్కడ ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయో తెలపాలని ఆ పంచాయతీ గ్రామ ఉప సర్పంచ్ బూదనం వెంకటరత్నం ప్రశ్నించారు. ఆ పనులు ఇష్టారాజ్యంగా చేస్తూ వ్యవహరిస్తున్నారని, పనులు చేసేందుకు సిద్ధంగా ఉన్నా పనులు చేపట్టడం లేదని ఆరోపించారు. ఈ సందర్భంగా దామోదర్ రెడ్డి జోక్యం చేసుకుని వెంటనే అక్కడ పనులు చేపట్టాలని MPDO కి సూచించారు. చేస్తున్న పనులపై పర్యవేక్షణ కూడా లేదని గ్రామ ఉప సర్పంచ్ ఆక్షేపించారు. ఈ సమావేశంలో మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు Vatangari Venkataramanaiah, Karikati Nirmala, A M C chairperson Vakati Nagabhushanamma, M P T C సభ్యులు పుత్తేటి కృష్ణారెడ్డి, పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఎస్ మధుసూదన్ రెడ్డి, ఏనుగు సుధాకర్ నాయుడు, నల్లారెడ్డి అనిల్ రెడ్డి, దువ్వూరు.
అంటే హ్యాబిటేషన్ వైపు
వెజ్, నాన్ వెజ్.
ఊర్రాయుధుల్లో వంద మంది చేస్తారు. ఆడ ఇంతవరకు పనే చేయలే.
పెట్టి
వెళ్ళి చూడండి దాన్ని.
వర్క్ శాంక్షన్ అయిందా బూడిద?
ఊర్రాయుధులు
ఆ విలేజ్ లో జరగట్లేదు, ఆ విలేజ్ లో ఉంది.
ఉన్నారు అక్కడ ఉపాధి హామీ ప- పని.
ఆయన వైపు పైన అక్కడెక్కడ చేసుకుంటా పోతా ఉంటే ఆయన అనుకూలమైన ఊళ్ళో చేసుకోమని చెప్పు.
మామూలుగా మూడు నెలలకు ఒకసారి జరిగేటువంటి సర్వసభ్య సమావేశంలో భాగంగా ఈనాడు ఈ సమావేశం జరుగుతుంది. ఈనాటి సమావేశానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఇంకా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నందున రాష్ట్రంలో కొన్ని అత్యవసరమైనటువంటి విషయాల మీద మాత్రమే చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయపరమైనటువంటి ఇతరులు ఇతర విషయాలు మాట్లాడకూడదు కాబట్టి కొంతటికి పరిమితం అవుతున్నాం. ముఖ్యంగా ఈనాడు రెండు ప్రధానమైనటువంటి సమస్యల మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది మండల యంత్రాంగం. ముఖ్యంగా తాగునీటి సమస్య చాలా తీవ్ర స్థాయిలో ఉంది. ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఫిఫ్టీ డిగ్రీస్ దాటేసింది టెంపరేచర్, బోర్స్ ఫెయిల్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఆర్ ఆర్డబ్ల్యూఎస్ శాఖ కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా తీర ప్రాంత గ్రామాలలో ఒక్కరోజు డ్రింకింగ్ వాటర్కి కొంచెం ఏదైనా అబ్స్ట్రక్షన్ వస్తే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, పూర్తిగా దాని మీద ఆధారపడేటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే చర్యలు తీసుకొని ఎక్కడా మంచినీటికి కొరత లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన దగ్గర డీప్ వెల్ బోర్స్ చాలా ఉన్నాయి, కానీ అవి ఉపయోగంలో లేకుండా ఉన్నాయి. అవి ఇప్పుడు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మండల యంత్రాంగం దృష్టికి తీసుకువచ్చి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఎక్కడైనా అటువంటి పనిచేయనటువంటి బోర్లు ఉంటే ఈ వేసవిలో పనిచేసేదానికి వాటిని ఉపయోగపెడితే ఉపయోగపడేదానికి ఉంటాయి. కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టాలని. రెండవది ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీ కాలిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఎలక్ట్రిసిటీ శాఖ కూడా కొంత అప్రమత్తంగా ఉండి ఈ డ్రింకింగ్ వాటర్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి దాని మీద కూడా కొంచెం ఎలక్ట్రిసిటీ శాఖ దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఆరవ తేదీ అయిపోతుంది. వచ్చే సమావేశం మనం కొత్త ప్రభుత్వ హయాంలో మనం మరింత ప్రజా సమస్యల మీద చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు వాకాడు మండలంలో తీర ప్రాంత గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో తాగునీటి ఎద్దడి, అక్కడ వేసిన ఫిల్టర్ పాయింట్లు ఫెయిల్ అయిన దానివల్ల ముఖ్యంగా నిడిగుర్తి పంచాయతీలో అనేక గ్రామాల రోజు అక్కడున్న ప్రజాప్రతినిధుల మీద తీవ్రమైన గొడవలు జరుగుతున్నాయి. దాదాపు ఇప్పుడు పది రోజుల నుంచి ఒక మూడు గ్రామాలకి నీటి సరఫరా అందడం లేదు. ఈ విషయం మీద ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా మొన్న డిసెంబర్లో వచ్చిన వరదలకి ఆర్అండ్బి రోడ్లు కొన్ని దగ్గర దారుణంగా పోసేస్తున్నాయి. ముఖ్యంగా మల్లాం దుగరాజపట్నం రోడ్లు అయితేనేమి, ఇటు తిరుమూరు వాయిల్పాడు రోడ్లు అయితేనేమి, మాకు తెలిసినటివి ప్రమాదాలు జరుగుతూ అనేక బైకులు పడిపోయే ప్రమాదాల్లో కనీసం ఒక ట్రిప్పర్ గ్రావులు తోలే ప్రాంతాలు కూడా రెండు మూడు విపరీతమైన ప్రాంతాలు ఉన్నాయి. దయచేసి వచ్చారో లేదో ఆర్అండ్బి వాళ్ళు తెలియదు కానీ ఈ పాయింట్ నోట్ చేసుకుని ఏదో ఒక కాంట్రాక్టర్ని ఒప్పించి ఆ బొందలు పొడుచుకుంటే రాబోయే రోజుల్లో పెను ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఐఎండి వారు చెప్తా ఉన్నారు రాబోయే రోజుల్లో మంచి వర్షాలు ఉన్నాయి ఈ సంవత్సరం అని. కాబట్టి మనం ఎక్కువ క్వాంటిటీ ఈ మండలానికి వచ్చేదానికి ముందు నుంచే మీరు ప్రణాళికలు తయారు చేసుకుని పచ్చి రొట్టె ఎత్తులు, జీలకలు, పిల్లి పెసర్లు మన ప్రాంతానికి ఎక్కువ ఇచ్చే విధంగా ఎరువుల పరంగా కానీ వ్యవసాయ శాఖ పరంగా మనం ముందంజలో ఉండాలని తెలియజేసుకుంటూ ఈ ఎన్నికల కోడ్ అనంతరం జరగబోయే సభలో మిగతా విషయాలు తెలియజేసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సమస్యలు ఇతర ఏదైనా ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉంటే డిస్కస్ చేద్దాము. First of all doctor Ramakrishna గారిని మెడికల్ సంబంధించి మాట్లాడవలసింది కోరుతున్నాను.
మరియు మిగతా వేదిక మీద ఉన్న సభ్యులందరికీ మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులందరికీ మరియు ప్రభుత్వ అధికారులు మరియు.
తొమ్మిది వందల యాభై తొమ్మిది సంఘాలు ఉన్నాయి. ఆసరా కింద ఆరు వందల ఇరవై ఒక సంఘాలకి, చేయూత కింద పంతొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. మన సున్నా వడ్డీ కింద నాలుగు కోట్ల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాలు.
పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు నాలుగు వందల తొంభై ఐదు క్వింటాలు జీలుగులు, పది క్వింటాలు జనుములు. ఇది నెక్స్ట్ మంత్ మనము వర్షాలను చూసుకొని ఒక next week, next month first week, second వీక్లో మనం పొజిషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఇంకా మనకి సంబంధించి ఎరువులు కూడా ఆయా ఆర్బీకేలలో కొంతవరకు లభ్యతగా ఉంది. యాభై ఐదు టన్నుల వరకు యూరియా ఉంది. మనము ఎక్కడైతే నాట్లు పడుతున్నాయో అక్కడంతా కూడా యూరియా, ఎన్పికే, డిఏపి ఇవన్నీ కూడా పొజిషన్ చేస్తున్నామండి. కావాల్సిన రైతులకి అక్కడే రైతు భరోసా కేంద్రాల్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా.
వారికి అనేది ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. తర్వాత పిహెచ్సి యొక్క ప్రాథమిక విధి నిర్వహణ ఏమంటే ఈ యొక్క ప్రివెంటివ్ కేర్, ప్రివెన్షన్ మెథడ్స్ మన యొక్క మన యొక్క కమ్యూనిటీలో ఉన్నటువంటి ఫీవర్స్ ఇలాంటివి ఏమన్నా వస్తుంటే ముందుగా ముందు ముందు జాగ్రత్త తీసుకోవడము, ప్రివెన్షన్ మెథడ్స్ ఎక్కువ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.